ఇంకేం మిగిలిందిగా? ఇంకేం మిగిలిందిగా? ఏం లేదు ప్రవచనాల ప్రకారం. ఇక మిగిలిపోయింది ఒక్కటే, వెళ్ళిపోట. దానియేలు 70వ వారంలో అర్ధవారంకి వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇప్పుడు చివరి అర్ధవారం మిగిలిపోయిందిగా, 3.5 సంవత్సరాలు మిగిలిపోయిందిగా, వాళ్ళకి రెడీగా ఉంది అది. వాళ్ళకి నియమించబడిన కాలంలో 69.5 అయిపోయింది, ఇంకొక అర్ధవారం మిగిలింది, అది కూడా అయిపోతుంది. మనం ఇక్కడ ఉండం, వాళ్ళకి అది అవుతుంది. హలో, అర్థమైన వాళ్ళు ఆమేన్ చెప్పండి. సో భయమేస్తుందా? పాపములో ఉన్నోళ్ళకు భయం, రక్షణలో లేనోళ్ళకు భయం, పరిశుద్ధాత్మతో నింపబడని వాళ్ళకు భయం, ఎత్తబడే విశ్వాసముతో లేనోడికి భయం. కానీ వధువుకి, ఎందుకంటే వధువు ఎదురు చూసేదే ఈ సంఘటన కోసం. ఈ గొప్ప సంఘటన వధువుకి జరగబోతున్నది. ఆమె ఈ భూమిపై నుండి స్కిప్ కాబోతున్నది, దాటిపోబోతున్నది. ఆమె తెగళ్ళు రాకమునుపే, ఆ పాత్రలు కుమ్మరించబడక మునుపే, ఆ తాత్కాలిక తీర్పుల ఆరో ముద్రలోని కుమ్మరించబడక మునుపే she will be escape. ఆమె ఇక్కడ నుండి వెళ్ళిపోతుంది, పారిపోతుంది, తప్పించబడుతుంది. ఆమె తప్పించబడుతుంది. చూడండి, వర్షపు చుక్క భూమిపైకి రాకమునిపే హానోకు, వర్షపు చుక్క భూమిపైన రాకమునిపే హానోకు ఏమయ్యాడు? తప్పించబడ్డాడు. He gone. అర్థమైన వాళ్ళు ఆమె చెప్పాలా? అందుకే హానోకు ఎవరికి సాదృశ్యం? మరి బ్రదర్ బ్రాన్హామ్ చెప్పాడు, ఎందుకు వధువు శిక్షించబడదంటే ఆల్రెడీ క్రీస్తు ఆమె కోసము శిక్ష. మనం దాన్ని అంగీకరిస్తాం కదా, క్రీస్తు మన కోసం శిక్షించబడ్డాడని ఆయన ఇచ్చిన పాపక్షమాపణ మనం అంగీకరిస్తాం కదా. సో ఇక మనకు శిక్ష ఎందుకు ఇక? అందుకే క్రీస్తు యేసులో ఉన్నవాడికి ఏ శిక్ష విధి లేదు. ఇక శిక్ష రావాలంటే తప్పు చేయాల. మనం తప్పు చేసినాం కరెక్టే, కానీ ఆ శిక్ష ఎవరు పొందుకున్నారు? మన స్థానంలో క్రీస్తు పొందుకున్నాడా? He died for us. మన కోసం చనిపోయాడు ఆయన. ఆయన మన స్థానమును తీసుకున్నాడు. ఆయన మనకు పాపక్షమాపణ ఇచ్చాడు. ఆయన దాన్ని మనం అంగీకరించేసినాం. Amen, amen, amen. నేను ముగిస్తున్నాను, మాట నిలబెట్టుకుంటా. హల్లెలూయా. అర్థమైందని చెప్పింది. So we are in the last days. మనం ఇప్పుడు చివరి దినాలలో ఉన్నాం. వధువు భయపడదు ఈ విషయాలను బట్టి, ఇంకా సంతోషపడుతుంది.
ఒకసారి ఒక ఫ్లైట్లో ఒక ప్రీచర్, ఒక ప్రసంగికుడు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ప్రయాణం చేస్తున్న సమయంలో అకస్మాత్తుగా వాతావరణం మారిపోయింది. ఫ్లైట్లో, విమానంలో. అక్కడ వాతావరణం మారితే ఆపడానికి వీలుండదు, దింపడానికి వీలుండదు. అదేం కారు కాదు, బస్సు కాదు ఆపడానికి. అర్థమైందని నేను చెప్పింది? సో ఏం చేసేది లేదు, వెళ్ళాల్సిందే. అందులో అక్కడ మెరుపులు రాని, ఉరుములు కానీ ఆ మబ్బులో నుండే పోవాలి. అర్థమైందా? అనౌన్స్మెంట్ చేశాడు పైలట్. ఎవరు అనౌన్స్మెంట్ చేశారంటే, వాతావరణము బాగలేదు, దయచేసి అందరూ సీట్ బెల్ట్లు పెట్టుకోండి, ఎందుకంటే కుదుపులు వస్తాయి అన్నమాట. సీట్ బెల్ట్లు ఎందుకంటే కుదుపులు వస్తాయి, భయంకరమైన కుదుపులు, పైకి కిందికి పై కిందికి. ఆ ట్రైన్ ఒక్కొక్కసారి ఫ్లైట్ అక్కడ నుండి కిందికి జారుతుంది కొన్ని అడుగుల దూరం. అప్పుడు ఏమవుతుందంటే మనిషి కిందికి వచ్చేస్తాడు కంప్లీట్గా, కుదుపులు ఉంటాయి భయంకరంగా. అందరూ సీట్లు బెల్ట్ పెట్టుకున్నారు, అందరూ వణికిపోతున్నారు. ఆ కిటికీలో నుండి చూస్తే భయంకరమైన మెరుపులు కనబడతా ఉన్నాయి, ఉరుముల శబ్దం కనబడతా ఉన్నది. వాళ్ళ ఫ్లైట్కి, ఆ విమానానికి ఉన్న ఇంజన్ల శబ్దం కంటే ఎక్కువగా ఉరుముల శబ్దం వినబడతా ఉన్నది. అందరూ భయపడుతూ ప్రార్థన చేసుకుంటా ఉన్నారు, ఎవరు వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందులో ఒక ప్రసంగికుడు, ఒక సేవకుడు, అతను కూడా వెళ్తున్నాడు. అతను కూడా భయపడుతున్నాడు, వణికిపోతా ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంతలో అక్కడ ఒక అమ్మాయి కనపడింది. ఒక అమ్మాయి. ఆ అమ్మాయి ముఖంలో ఇంత భయం లేదు. కళ్ళు మూసుకుంటున్నది, ప్రార్థిస్తున్నది, ఏదో పుస్తకం చదువుతున్నది. కళ్ళు మూసుకుంటున్నది, ప్రార్థన చేస్తున్నది, ఏదో పుస్తకం చదువుతుంది. ఇంత భయం కనపడతలేదు ఆ అమ్మాయి లోపట, ఆమె ముఖం లోపట. ఆ తర్వాత కొద్దిసేపు అయ్యాక వాతావరణం బాగైంది, వాళ్ళు దాటిపోయారు. అంటే ఆ బాలేని వాతావరణాన్ని దాటిపోయారు, విమానం దాటిపోయింది. అప్పుడు అన్నారు, ఆ విమానం ఇప్పుడు మంచి వాతావరణంలోకి వచ్చేసింది, మీరు మీకున్న సీల్ బెల్ట్లు తీసేయవచ్చు, మీరేమి భయపడాల్సిన అవసరం లేదు. అందరూ ఊపిరి పీల్చుకున్నారు, అమ్మయ్యా పెద్ద ప్రమాదం తప్పిందిరా అని. కానీ ఈ ప్రీచర్ ఆ అమ్మాయిని గమనించి గమనించి ఈ ప్రసంగికుడు, ఈ సేవకుడు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు. ఎక్స్క్యూజ్ మీ, నీతో విషయం మాట్లాడొచ్చా అని అడిగాడు. ఆ అమ్మాయి చిరునవ్వుతో మాట్లాడండి అన్నాడు. మేమందరం ఇంత భయపడ్డాం, అందరూ కేకలేశారు, అందరూ అరసారు, ఓ ఓ అని అందరూ ప్రార్థించారు, అందరూ భయపడ్డారు. నువ్వెందుకు భయపడలేదు? నిన్ను నేను మొదటి నుండి గమనించిన, అసలు నీ ముఖంలో భయమే లేదు, చిరునవ్వు తప్ప. అప్పుడు ఆ పాప ఏమన్నదో తెలుసా? ఎందుకు భయపడాలా సార్, ఆ పైలట్ మా నాన్నగారు, విమానాన్ని నడిపే ఆ డ్రైవర్, ఆ పైలట్ మా నాన్నగారు, మా నాన్నగారు మా ఇంటికి క్షేమంగా తీసుకెళ్తాడని నాకు తెలుసు.
మన జీవితంలో భయపడాలంటే దేనికి భయపడాలో తెలుసా? మనల్ని నడిపించే పైలట్ వేరోడైతే భయపడాలా, కానీ మనల్ని నడిపించే పైలట్ మన తండ్రి, మన దేవుడు. ఇవన్నీ మనల్ని ఏం చేయలేవు. ఇవి ఈ సూచనలు కేవలం మన ఇంటికి వెళ్ళిపోవడానికి దగ్గరలో ఉన్నామని. ఆ పాప ఏమైనా తెలుసా? ఈ విమానం నడుపుతున్న పైలట్ మా నాన్నగారు, నాకు తెలుసు నన్ను క్షేమంగా ఇంటికి తీసుకెళ్తాడని. అలాంటప్పుడు నేను భయపడాల్సిన అవసరం ఏమున్నది? మా నాన్న చెప్పాడు నేను క్షేమంగా ఇంటికి తీసుకెళ్తానని. ఆమేన్. ఈరోజు ఎంతమందికి చెప్పాడు నాన్న నన్ను తీసుకెళ్తాడని? ఈ డిస్టర్బెన్స్ లోకంలో మొత్తం అంతా డిస్టర్బెన్స్ అయిపోయింది. ప్రకృతి ఆటంకపరచబడింది, ప్రపంచాలు ఆటంకపరచబడ్డాయి, అన్ని డిస్టర్బెన్స్, ఎక్కడ చూసినా డిస్టర్బెన్సే. ఇలాంటి డిస్టర్బెన్స్ ఉన్న సమయంలో, ఇలాంటి కాలంలో నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావంటే ఒక తండ్రి మాత్రమే ఇచ్చిన మాట పైన నువ్వు ఆధారపడినప్పుడు. Why to fear? Russia statement ఇచ్చినందుకు నేను భయపడతలేను, కానీ అది నేను గుర్తు చేస్తున్నా, రాకడ దగ్గరలో ఉన్నదని, మనం వెళ్ళిపోయే సమయం దగ్గరకు వచ్చిందని. ఇవన్నీ మనము వెళ్ళిపోవడానికి దేవుడిస్తున్న సూచనలని, మనం ఇంటికి వెళ్ళిపోయే సమయం దగ్గరకు వచ్చిందని, ప్రశాంతంగా మనం ఉండాలని, సింపుల్గా ప్రార్థన చేసుకొని ఇంటికి వెళ్ళిపోతామనే సంతోషంలో ఉండాలి తప్ప ఇక వేరే దేనికోసం ఆలోచించద్దు. ఎవరు ఆలోచిస్తారు తెలుసా? పాపంలో ఉన్నోళ్ళు, ఇంకా పాపంలో బ్రతికే వాళ్ళు, పాపపు జీవితం జీవించే వాళ్ళు. వాళ్ళకి తెలుసు వాళ్ళ హృదయం వాళ్ళకు వ్యతిరేకంగా దోషారోపణ చేస్తున్నదని, వాళ్ళకి తెలుసు వాళ్ళ మనసు వాళ్ళకు వ్యతిరేకంగా దోషారోపణ చేస్తున్నదని. అందుకే నేను వాళ్ళకి చెప్పేది ఒకటే, సరి చేసుకోండి జీవితాన్ని. This is a time, ఇది సమయం, మనం వెళ్ళిపోయే సమయం, సంతోషంగా ఉండాల్సిన సమయం, అన్నిటికంటే ఆనందకరమైన సమయం ఇది. ఎందుకో తెలుసా? మనం మన ఇంటికి వెళ్ళిపోబోతున్నాం, సదాకాలం ప్రభుతో కూడా ఉండబోతున్నాం. ఇక ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ శ్రమలు, ఈ అవమానాలు, ఈ నిందలు, ఈ ఆర్థిక ఇబ్బందులు, ఈ రోగాలు, ఈ వ్యాధులు అన్నీ ముగించబడబోయే కాలం అది. మనం మన ఇంటికి హాయిగా ఉండబోతున్నాం. కాబట్టి ఎంత సంతోషంగా ఉండాలి, ఏమా ఎంత ఆనందంగా ఉండాలి మనం. వింటున్నారా? మన విమానం కుదుపులకు లోనైనా మనం భయపడాల్సిన అవసరం లేదు. వాతావరణం బాగలేకపోయినా, ఉరుములు మెరుపుల శబ్దాలు మనకు వినబడుతున్నా కనబడుతున్నా మనం భయపడాల్సిన అవసరం. యుద్ధాలు, యుద్ధ సమాచారాలు వింటాం మనం. ఎక్కడ చూసినా శాంతితో నిండిపోయి ఉన్నది, ఎక్కడ చూసినా చంపుకోవడాలు, ఎక్కడ చూసినా విపరీతమైన బుద్ధులు, విపరీతమైన కార్యాలు కనబడతా ఉన్నాయి.
అవునా? కానీ ఇవి చూసి మనం కంగారు పడం. ఇంటికి దగ్గర పోయే సమయం దగ్గరకు వచ్చింది అని సంతోషపడతాం. సో బీ హ్యాపీ, సంతోషంగా ఉండు, ఏం బాధపడకు, ఆయన పైన ఆధారపడు, అంతా ఆయన చూసుకుంటాడు. తండ్రి నీకు మాట ఇచ్చాడా ఇంటికి తీసుకెళ్తానని? తండ్రి నీకు మాట ఇచ్చాడా నేను ఇంటికి తీసుకెళ్తాడని? అయితే ఆ అమ్మాయిల వల్లే నువ్వు కూడా ఆ మాట పైన ఆధారపడవచ్చు, ఆ మాట నువ్వు ఆనుకోవచ్చు. ఇక నేను తీసుకెళ్తాడు ఆయన, బాధపడకిగా. ఎవరు బాధపడతారో తెలుసా? తండ్రి మాట పైన నమ్మకం లేనివాడు. ఎవరు బాధపడతారో తెలుసా? తండ్రి మాట ఇవ్వని వాళ్ళు. తండ్రి మాట ఇవ్వలేదు వాళ్ళకు, వాళ్ళు భయపడతారు వాళ్ళు. కానీ మనకెందుకు భయం? మనకు మాట ఇచ్చాడు ఆయన, వస్తానన్నాడు, తప్పక వస్తాడు, మనల్ని తీసుకొని వెళ్తాడు. అందుకొరకే ఈ కూటాలు. ఇవి మామూలు ఆచారంతో కూడిన సాంప్రదాయంతో కూడిన కూటాలు, ఆదివారపు ఆరాధనలు కావు ఇవి. ఇదేంటిది? ఇది మన సిద్ధపాటు కూటాలు, మనం ఎగిరిపోయే కూటాలు, మనం ధైర్యం పొందుకునే కూటాలు, మనం విశ్వాసాన్ని పొందుకునే కూటాలు. ఇదేంటిది? మనం పెళ్లి విందుకు సిద్ధపరిచే కూటాలు ఇవి. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్ అంటారా? దేవుడికి మహిమ కలుగుతా, దేవుడికి మహిమ కలుగును గాక. నిజంగా మనము పెళ్లి విందుకు సిద్ధపడుతున్నామా? మన రాజుతో కలిసి మనము విందు చేతుమా? ఆమేన్. తూర్పు నుండి పడమర నుండి వాళ్ళు నిశ్చయంగా వస్తారా? ఓ యాత్రికులు ఎంత ధన్యులు. అందరం లేచి ఆ పాట పాడదాం. Let's song. ఎందుకంటే ఆ పాట మందే, ఆ యాత్రికుల మనమే. ఆమేన్, హల్లెలూయా. ఆ యాత్రికుల మనమే, ఆ పాట మనదే, మనం ఆరాధితమైనను. ఓ యాత్రికులు ఎంత ధన్యులు, వారెంత ధన్యులు. తూర్పు నుండి పడమ నుండి వారు వచ్చెదరు, మరియు రాజు మోమును వారు చూచెదరు, మరి పెళ్లి విందులో వారు పాల్గొందురని మనం అక్కడ పాడుతున్న పాట అది మన గూర్చే, అది నా గూర్చే, అది నీ గూర్చే. కాబట్టి మనం వెళ్ళిపోయే సమయం దగ్గరకు వచ్చింది. సంతోషంగా ఉందాం, ఆనందంగా ఉందాం. ఇంకేమైనా సరి చేసుకోవాల్సి ఉంటే సరి చేసుకుందాం. రాకడ కొరకే మనం సిద్ధపడదాం. Amen. Hallelujah. Thank you Lord.
హల్లెలూయా. ఓ యాత్రికులు ఎంత ధన్యులు, ఆ యాత్రికులెంత ధన్యులు.
Amen. అందరూ
ఓ యాత్రికులు ఎంత ధన్యులు, ఆ యాత్రికులెంత ధన్యులు. తూర్పు నుండి పడమర నుండి వారు వచ్చెదరు, రాజుతో విందు చేయుదురు, వాక్యమే భుజియంతురు.
చపలుడారా,
ఓ యాత్రికులు ఎంత ధన్యులు, ఆ యాత్రికులెంత ధన్యులు. ఓ యాత్రికులు ఎంత ధన్యులు, ఆ యాత్రికులెంత ధన్యులు.
చపలు పాడాలా, అందరు చపలు కొడుతూ దేవుని ఆరాధించాలా. వాక్యం అయిపోయింది, దేవుని ఆరాధించు.
తూర్పు నుండి పడమర నుండి వారు వచ్చెదరు, రాజుతో విందు చేయుదురు, వాక్యమే భుజింతురు. ఓ యాత్రికులు ఎంత ధన్యులు, ఆ యాత్రికులు ఎంత ధన్యులు. ఓ యాత్రికులు ఎంత ధన్యులు, ఆ యాత్రికులు ఎంత ధన్యులు.
ఆ యాత్రికులు ఎంతో ధన్యులు. వాళ్ళు తూర్పు నుండి పడమర నుండి వస్తున్నారు. వాళ్ళు రాజుతో కలిసి విందు చేస్తారు. వాళ్ళు ఎవరో కాదు, మనమే. ఆ విందుకు త్వరలో పాల్గొనబోతున్నాం, త్వరలో వెళ్ళబోతున్నాం మనం.
ఆయన అతిథుల వోలే భోజనము చేతురు, ఆయన మహిమాన్విత మోమును చూచెదరు. ఆయన అతిథుల వోలే భోజనము చేతురు, ఆయన మహిమాన్విత మోమును చూచెదరు. ఆయన కృపలో ధన్యకరమగు భాగస్వాములు, ఆయన కిరీటములో ముత్యము వోలే మెరయుదురు. ఓ యాత్రికులు ఎంత ధన్యులు, ఆ యాత్రికులు ఎంత ధన్యులు.
ఆరాధించండి. వాక్యం అయిపోయిన దేవుని ఆరాధించు. నువ్వు నిజంగా యాత్రికులవైతే ఆరాధించు.
ఓ యాత్రికులు ఎంత ధన్యులు, ఆ యాత్రికులెంత ధన్యులు.
ఎవరు ఆరాధించు. Hallelujah. Thank you Lord. మేము యాత్రికులం ప్రభువా, మేము ధన్యులం ప్రభువా. ఆ రాజుతో కలిసి జీవించబోతున్నాం, విందు చేయబోతున్నాం.
సీయోను పర్వత పట్టణము నేనింకా ప్రేమింతును.
Thank you Lord.
కాలము వచ్చినప్పుడు ఆ స్థలమును చేరెదను. సీయోను పర్వత పట్టణము నేనింకా ప్రేమింతును. కాలము వచ్చినప్పుడు ఆ స్థలమును చేరెదను.
Thank you Lord.
క్రీస్తు రాకడ సమయమున శ్రమలే అంతమగు.
Hallelujah.
దీపముగా ఉండు చోటికి వెళ్ళుచున్నాను. ఓ యాత్రికులు ఎంత ధన్యులు, ఆ యాత్రికులెంత ధన్యులు. యాత్రికులు ఎంత ధన్యులు, ఆ యాత్రికులెంత ధన్యులు.
రెండో చరణ మళ్ళీ. Thank you Lord. అవును, మనము ఆ క్రీస్తుతో కలిసి విందులో వెళ్ళబోతున్నాం. మనం ఆయనతో కలిసి మనం పూజించబోతున్నాం. ఆయన మహిమోన్నత ముఖమును మనం చూడబోతున్నాం. ఆయనతో మనం ఉండబోతున్నాం మనం. Thank you Lord,
సీయోను పర్వత పట్టణము నేనింకా ప్రేమింతును. కాలము వచ్చినప్పుడు ఆ స్థలమును చేరెదను. సీయోను పర్వత పట్టణము నేనింకా ప్రేమింతును. కాలము వచ్చినప్పుడు ఆ స్థలమును చేరెదను. క్రీస్తు రాకడ సమయమున శ్రమలే అంతమగును. గొర్రె పిల్ల దీపముగా ఉండు చోటికి వెళ్ళుచున్నాను. యాత్రికులు ఎంత ధన్యులు, ఆ యాత్రికులు ఎంత ధన్యులు. యాత్రికులు ఎంత ధన్యులు, ఆ యాత్రికులు ఎంత ధన్యులు. తూర్పు నుండి పడమర నుండి వారు వచ్చెదరు. రాజుతో విందు చేయుదురు, వాక్యమే భుజింతురు. ఓ యాత్రికులు ఎంత ధన్యులు, ఆ యాత్రికులు ఎంత ధన్యులు. ఓ యాత్రికులు ఎంత ధన్యులు, ఆ యాత్రికులు ఎంత ధన్యులు. ఆ యాత్రికులు ఎంత ధన్యులు, ఆ యాత్రికులు ఎంత ధన్యులు, ఆ యాత్రికులు ఎంత ధన్యులు.
thank you Lord. అవును ప్రభువా, మేమెంతో ధన్యులం ప్రభువా. తూర్పు నుండి పడమర నుండి అందరం కలుసుకోబోతున్నాం. ఈ సువార్త తూర్పు నుండి ప్రారంభమైంది, ఇదిగో ఇది పడమరకు అంతము కాబోతున్నది. మేమందరం కలుసుకోబోతున్నాం ప్రభువా, మేమందరం కలుసుకోబోతున్నాం. అక్కడ ఆ విందులో మేము పాల్గొనబోతున్నాము. ఆ మహిమోన్నతుని యొక్క ముఖమును మేము చూడబోతున్నాం. మేమిగా వాక్యమునే మేము అక్కడ భుజించబోతున్నాం దేవా. ఇక ప్రభువా, భూమిపైన మా శ్రమలు అది అంతమయ్యే సమయమై ఉన్నది. గొర్రె పిల్లనే ఆ పట్టణమునకు దీపముగా ఉండబోయే పట్టణానికి మేము చేరబోతున్నాం ప్రభువా. Thank you Lord. మేము వెళ్ళిపోయే సమయం దగ్గరకు వచ్చేసింది. మేము ఎత్తబడే సమయం దగ్గరకు వచ్చేసింది. మేము ఈ భూమి పైన నుండి కొనిపోబడే సమయం దగ్గరకు వచ్చేసింది. ఇవన్నీ మాకు సూచనలు చూపిస్తున్నాయి. నిజంగా ప్రభువా, మా హృదయము సంతోషముతో గంతులు వేస్తున్నది. మా హృదయము సంతోషముతో ఆనందిస్తున్నది. ఎందుకంటే ప్రభువా, మేము చాలా దగ్గరలో ఉన్నాం. ఇప్పుడు వెళ్ళిపోవడానికి చాలా దగ్గరలో ఉన్నాం. సమయము దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు నీ కృప మాకు దయచేయి. నిజంగా మాకు ఆ కృపను దయచేయి ప్రభువా. ఇంకా ఎవరైతే జీవితాలను సరి చేసుకోలేదో ఈ మధ్యాహ్నం వాళ్ళు సరి చేసుకుందరు గాక. వాళ్ళు ప్రభువా వాళ్ళ జీవితాలను సరిదిద్దుకునే భాగ్యము దయచేయి ప్రభువా. నీ వాక్యము చేత వాళ్ళు సరి చేసుకునే భాగ్యము దయచేయి. అందరూ తమను తాము తగ్గించుకొని ప్రభువా దీనమైన జీవితము జీవిస్తూ దీన మనసైన వస్త్రము ధరించుకొని ఆ బలిష్టమైన హస్తం క్రింద ఉండే భాగ్యము దయచేయి. ఆ కృప మా అందరికీ ఇవ్వు దేవా. ఎందుకంటే ప్రభువా, అదిగో ఆ విమానంలో ప్రయాణం చేస్తున్న ఆ చిన్న పాప ఎలా తన తండ్రి మాటను నమ్మి ప్రశాంతంగా ఉన్నదో మేము కూడా అలానే ఇప్పుడు ఉన్నాం ప్రభువా. ఈ సమస్యలు, ఇప్పుడున్న సమస్యలు, ఇప్పుడు జరుగుతున్న లోకంలో ఉన్న కార్యాలు, ప్రకృతి వైపరీత్యాలు, ఇప్పుడున్న ఒత్తిళ్ళు, ఇప్పుడున్న జీవిత సవాలులు, ఇప్పుడు జరుగుతున్న మార్పులు, ఇవన్నీ మేము చూస్తున్నప్పుడు ప్రభువా మాకు అర్థమవుతున్నది ఒకటే, తండ్రి నువ్వు మాకు మాట ఇచ్చావు, క్షేమంగా మమ్మల్ని ఇంటికి తీసుకెళ్తావని మాకు మాట ఇచ్చావు ప్రభువా. ఈ కుదుపులు మమ్మల్ని ఏం చేయలేవు, ఇవన్నీ మమ్మల్ని ఏం చేయలేవు ప్రభువా. ఇవన్నీ ఈ శోధనలు, ఈ శ్రమలు మమ్మల్ని ఏం చేయలేవు ప్రభువా. నిశ్చయంగా తని ప్రపంచంలో జరుగుతున్న ఈ కార్యాలు మమ్మల్ని భయపెట్టలేవు ప్రభువా. కేవలం అవి మేము ఇంకా ఇంటికి వెళ్తున్నామనే సంతోషాన్ని కలిగిస్తాయి. మేము ఇక్కడ నుండి వెళ్ళిపోయే సమయం దగ్గరకు వచ్చిందని ఆనందిస్తాం ప్రభువా. మేము ఆ కృప మాకు ఇచ్చినందుకు స్తోత్రం. వచ్చిన నీ పిల్లలందరికీ ఆ జ్ఞానం ఇవ్వు, ఆ ప్రత్యక్షత ఇవ్వు. ఈ వర్తమానం ఎందుకు వచ్చింది మాకు? ఇక్కడ బతకడానికి కాదు, అక్కడ బ్రతకడానికి. ఇక్కడ జీవించడానికి కాదు, అక్కడ జీవించడానికి. ఇక్కడ యాబ్సెంట్ అయి అక్కడ ప్రజెంట్ అవ్వడానికి. ఈ వర్తమానం నువ్వు పంపించిందే దానికోసం. ఈ కాలంలో నువ్వు ప్రవక్తను పంపించిందే దానికోసం. ఏదో ఈ భూమి పైన మేము ఏవో సమకూర్చుకోవడానికి కాదు, మేము పరలోకంలో సమకూర్చుకోవడానికి. దేవా, ప్రతి ఒక్కరి దృష్టి పరలోకము మరి దానికి సంబంధించిన వాటిపైన కలుగుండే భాగ్యము దయచేయి. ప్రతి ఒక్కరి కనులు పరలోకము వాటికి సంబంధించిన వాటిపైన కలుగుండే భాగ్యము దయచేయి.
మరి పౌలు గారు చెప్పినట్టు మీరు పైనున్న వాటిని వెతుకుడి, ఎందుకంటే మీ పౌరస్థితి పరలోకమందు ఉన్నది అన్నాడు. పైనున్న వాటిపైన మీ మనసు పెట్టుడి అంటున్నాడు ఆయన. ఎందుకంటే మీరు ఈ భూమి సంబంధించిన వాళ్ళు కాదంటున్నాడు. అవును దేవా, మేము నిజంగా ఈ భూమి సంబంధించిన వాళ్ళం కాదు, మేము వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ మేము వ్యాయామగాములుగా ఉన్నామని, దానికి కావలసిన స్పేస్ షూట్ మాకు వచ్చేసిందని మేము ఇప్పుడు నమ్ముతున్నాం దేవా. అందరూ కౌంట్ డౌన్ చేస్తే, అందరూ అవరోహణ లెక్కింపు మొదలు పెడితే, ప్రభువా మేము ఇప్పుడు ఆరోహణ లెక్కింపులో ఉన్నాం ప్రభువా. ఇప్పుడు నువ్వు ఆరోహణ లెక్కింపులో ఉంచావు ప్రభువా. 1 2 3 4 5 6 7 అన్నావు. ఇక అయిపోయింది ప్రభువా. ఇది 7వ కాలం అయి ఉన్నది, ఇది 7 అయి ఉన్నది, ఇదిగా ముగింపు అయి ఉన్నది ప్రభువా. మేము ఎత్తబడడానికి సిద్ధంగా ఉన్నాం. కృప చూపించు మా పైన. ఇంకా ఇంకా మాకు విశ్వాసం ఇవ్వు, ఇంకా మాతో సంధించు, ఇంకా మాతో వ్యవహరించు, ఇంకా మాలో ఏమైతే వదులుగా ఉన్నాయో ఆ విషయాలన్నీ తీసివేయి, వదులుగా ఉన్న కార్యాలను తీసివేయి, మమ్మల్ని సరిచేయి, మమ్మల్ని సరిచేయి ప్రభువా. నీ రాకడికై మమ్మల్ని సిద్ధపరచు తండ్రి. నీ కృప మాకు ఇవ్వమని, వచ్చిన నీ పిల్లలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. Amen. May the Lord bless you. ప్రభు మీ అందరినీ దీవించును గాక.